తెలంగాణ వాళ్ళు మనకు ఇస్తారు. కానీ దానికి ఒక పద్ధతి ఉంది. ఆ పద్ధతి ప్రకారం మనము అప్లై చేసుకోవాలి. సో దానికి ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి తెలుసా ఎవరికైనా? సో దానికి నిర్దిష్టమైనటువంటి ప్రొఫార్మా ఏం లేదు. ఏం చేయాలి? ఫస్ట్గా ఒక తెల్ల కాగితం మీద పైన సమాచారం కోసం దరఖాస్తు అని ఒక హెడ్డింగ్ పెట్టి మీకు ఏ సమాచారం అయితే కావాలనో దాన్ని మధ్యలో రాసి పైన ఎవరికి రాస్తున్నారో రాసేసి కింద మీ సంతకం పెట్టేసి మీ చిరునామా రాయాలి. ఎందుకోసం రాయాలి చిరునామా చెప్పండి? చెప్పండి. మీకు పంపించడానికి కదా. వాళ్ళకు కూడా ఎట్లా మీరు ఎక్కడి నుంచి రాసారో తెలవాలి కదా. సో మీకు సమాచారం పంపించడానికి ఆ సమాచారం మీకు ఏదైతే సమాచారం కావాలో రాసి, రాసిన తర్వాత కింద మీ అడ్రస్, మీ చిరునామా రాసే మీ చిరునామా రాసేసి సైన్ చేసి సంబంధిత శాఖలో ఇవ్వాలి. ఎక్కడ ఇవ్వాలి?
కోసం ఎటువంటి చర్యలు తీసుకుంటారు అడగచ్చా? మరి ఒక పది సంవత్సరాల అమ్మాయి సమాచార హక్కు చట్టాన్ని ఉపయోగించుకొని అప్లికేషన్ పెట్టచ్చా? పెట్టచ్చా? పెట్టరాదా? దీని కింద ఎవరైనా పెట్టచ్చు. వయసుతో నిమిత్తం, వయసుతో సంబంధం లేదు. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా చట్టాన్ని ఉపయోగించుకోవచ్చు. అమ్మాయి పెట్టింది సమాచారం, మరి ఎన్ని రోజులు రావాలా సమాచారం? ఎన్ని రోజుల్లో మనకు రావాలి? ముప్పై రోజులు. ముప్పై రోజులు ఆమె సమాచారం ఇచ్చారు. ఎవరు? రాష్ట్ర అటవీ శాఖ అధికారి ఇచ్చారు. ఆయన ఐఎఫ్ఏ ఐఎఫ్ఎస్ ఐఎఫ్ఎస్ ఒక ఐఎఫ్ఎస్ ఒక పది సంవత్సరాల అమ్మాయికి సమాచార హక్కు చట్టం కింద దరఖాస్తు చేస్తే సమాచారం ముప్పై రోజులు ఇచ్చాడు. చూడండి ఎంత గొప్ప చట్టం ఇది. చూస్తే ఆమె రిజిస్టర్ పోస్ట్లో సమాచారం పంపితే చూస్తే ఏం జరిగిందంటే రెండు వేల పదమూడు పద్నాలుగు లెక్కల ప్రకారం మన రాష్ట్రంలో తొంభై నాలుగు పులులున్నాయి. పులుల సంరక్షణ కోసం గత సంవత్సర కాలంగా పది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగిందని ఆయన సమాచారం ఇచ్చింది. చూడండి ఎంత గొప్ప చట్టం ఇది. అంటే మనం కూడా మనకు అవసరమైన మన చుట్టూ ఉన్నటువంటి మన వ్యక్తిగత సమస్యలు మొదలుకొని సామాజిక సమస్యల వరకు ఎటువంటి సమస్య అయినా పరిష్కరించుకోవడానికి ఈ సమాచార హక్కు చట్టం అనేది మనకు ఉపయోగపడుతుంది. రైట్? ఇప్పుడు చట్టం, మరి చట్టంలో మామూలుగా కొంత డీప్గా వెళ్తే సమాచార హక్కు చట్టంలో ముప్పై ఒకటి సెక్షన్లు ఉంటాయి. చిన్న పుస్తకం ఒక రోజులో చదివేస్తే అయిపోతుంది. మామూలుగా మనకు ఇంటర్మీడియట్లో ఒక యూనిట్ ఎంతైతే ఎన్ని చాప్టర్ ఎంత ఎన్ని పేజీలు ఉంటే అన్ని పేజీలు, చిన్న పేజీలు ఇరవై ఆరు పేజీల్లో చట్టం గురించి మొత్తం తెలుసుకోవచ్చు. మరి ఈ చట్టం మనం ఎట్లా ఉపయోగించుకుంటాం? విద్యార్థుల మీద మనకేం అవసరం ఈ చట్టం? ఈ చట్టం ద్వారా మనం ప్రశ్నించే తత్వాన్ని అలవర్చుకోవచ్చు. అంటే మన చుట్టూ ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు పరిష్కరించుకోవచ్చు. ఉదాహరణకు ఒక అమ్మాయి ఉంది, గత five years six years back జరిగింది. ఫిఫ్త్ క్లాస్ చదువుతున్న అమ్మాయి, ఆ ఫిఫ్త్ క్లాస్లో అప్పుడు ఆర్టీఐ లెసన్ ఉంటుండే. ఆ లెసన్ చదివిన తర్వాత ఆ అమ్మాయి ఒక ఆర్టీఐ అప్లికేషన్ పెట్టింది రాష్ట్ర అటవీ శాఖ కార్యాలయం. ఏమని పెట్టిందంటే,
ఇస్తున్నారు కదా, మరి అటువంటి డబ్బులన్నింటినీ ఎలా ఖర్చు చేస్తున్నారు? అడగాల్సిన బాధ్యత ఎవరిది? మనదేనా? కాబట్టి అడగాల్సింది ఎవరు? కాబట్టి సమాచార హక్కు చట్టం గురించి కావాలన్నా వద్దా? మీరు డైరెక్ట్గా వెళ్ళి అడిగారు అనుకోండి, చెప్తారా వాళ్ళు? ఏమంటారు? మీకు ఎందుకమ్మా, మీరు పోండి చదువుకోండి అంటారు కదా. అదే మనకు ఒక ప్రభుత్వం ఒక చట్టాన్ని తీసుకొచ్చింది, అడిగితే ఖచ్చితంగా జవాబు చెప్పాలి అనే ఒక చట్టాన్ని మనకు ఎక్కడ ఇవ్వాలమ్మా? పోలీస్ స్టేషన్లో ఇవ్వాలి. ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ సంబంధించినటువంటి సమాచారం కావాలి, ఎక్కడ ఇవ్వాలి అమ్మా? ఎక్కడ?
గట్టిగా మాట్లాడాలి
ఎంఆర్ఓ ఆఫీస్ లేదా తహసీల్దార్ ఆఫీస్లో అడగాలి. ఏదైనా ఉపాధి హామీకి సంబంధించినటువంటి సమాచారం కావాలి, ఎక్కడ అడగాలి? ఆ తర్వాత ఒకటి కొడతారు, అయినా ఇంకా మారం చేసింది అనుకోండి, అప్పుడు ఏం చేస్తారు? మాట్లాడండి, గట్టిగా మాట్లాడండి. ఏం చేస్తారా? ఒక పది రూపాయలు ఇచ్చి పంపిస్తారు. ఎక్కడికి పంపిస్తారు? షాప్కి పంపిస్తారు కదా. షాప్కి పంపించిన తర్వాత అతను షాప్
కదా, ఆయన కోసం ఎంత ఖర్చు పెట్టారో అడగాలనుకున్నారు. ఒక అప్లికేషన్ వేసింది. కసబ్ను మూడు సంవత్సరాలు జైల్లో ఉంచితే ఆ మూడు సంవత్సరాల్లో భారత ప్రభుత్వం కసబ్ అనే ఇప్పుడు విద్యార్థులకు చట్టం అనేది ఉపయోగపడుతుందా ఉపయోగపడదా? ఉపయోగపడుతుంది, రైట్. అంటే చట్టం అనేది దరఖాస్తు పెడితే ముప్పై రోజుల్లో సమాచారం ఇవ్వాలి. ఎన్ని రోజులు ఇవ్వాలి? ముప్పై రోజుల్లో సమాచారం ఇవ్వాలి. ఈమె ఒక అప్లికేషన్ రాసింది. ఉగ్రవాదిని ముంబై బాంబు పేలుడు జరిపిన తర్వాత పారిపోతూ ఉంటే కసబ్ అనే ఉగ్రవాదిని మన భారత సైనికులు పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత ఆయన తీసుకొని కోర్టుకు అయింది. కోర్టులో కొట్లాడింది. కొట్లాడితే మూడు నెలల తర్వాత ఆమెకు ఎంత అక్రమాలు జరిగినా ఈమెకు మార్కులు
సార్ లేదు సార్, thanks చెప్పాలి.
అనేది చాలా బ్రహ్మాండంగా రాసింది. కానీ రెండు వేల మూడు డిఎస్సి రాసిన తర్వాత కొన్ని రోజులకు రిజల్ట్ వచ్చింది. రిజల్ట్ వచ్చిన తర్వాత ఎంపికైన అందరి టీచర్ల యొక్క మార్కుల వివరాలు కోరింది. అప్పటికే సెలెక్ట్ అయ్యారు వాళ్ళు, టీచర్ జాబ్ చేస్తున్నారు చాలా మంది. వాళ్ళందరి మార్కులు.
అది ఎలా ఉంటుందంటే మీకు ముందుగా గ్రామ గ్రామ స్థాయికి సంబంధించిన ఆఫీసులు ఏముంటాయి చెప్పండి? ఒక
Thing that what's your right, Right to Information Act. Okay, so let's convey thanks to these two teachers.